శంకరస్య చరిత కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాద సేవనం సంభవంతు మమ జన్మని జన్మని. ఆ స్వామి యొక్క పాదదాసిగా Warangal జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా రాబోయే శివరాత్రి శుభాకాంక్షలు. Warangal జిల్లా అంటే గుర్తొచ్చేదే వెయ్యి స్తంభాల దేవాలయము, వెయ్యి స్తంభాల దేవాలయం అంటే గుర్తొచ్చేది మహాశివరాత్రి. లక్షలాది మంది వేములవాడ క్షేత్రం తర్వాత మన దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. దాంట్లో భాగంగా రేపటి రోజున మంగళవారము స్వామివారికి ఇక్కడ మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే చండీ హోమంతో ప్రారంభం చేసి మనకు మార్చి 1వ తారీఖు వరకు కూడా 5 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు. అలాగే రెండో రోజు మహాశివరాత్రి రోజు ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తాన్ని నవగ్రహ పాశుపతము సుమారు 3:30-4 గంటల నుంచి వరకు కూడా పూజలు జరుగుతాయి. సుమారు 6 గంటల నుంచి తెల్లారుజామున 6 గంటల నుంచి కూడా సామూహికంగా రుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి. ఆ సామూహిక రుద్రాభిషేకాలు రాత్రి 12 గంటల వరకు కూడా చేస్తారు. సాయంత్రం గోధూ లగ్నంలో రుద్రేశ్వర స్వామి వారు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు కూడా మహాశివ కళ్యాణం కూడా జరగడం జరుగుతుంది. దాంతోపాటు శివ కళ్యాణం అనేది మన క్షేత్రంలో శ్రీశైల క్షేత్రంలో శివరాత్రి రోజు చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. దాంతోపాటు లింగోద్భవ సమయము అంటే రాత్రి 12 గంటల నుంచి తెల్లారుజామున 6 గంటల వరకు కూడా 111 రుద్రాలతో మహారుద్రాభిషేకం కూడా చేయడం జరుగుతున్నది. అలాగే శివరాత్రి తెల్లారి రోజు సదస్యము, అలాగే నాగవెల్లి చేస్తారు. శివరాత్రి అయిపోయిన తర్వాత నాగవెల్లి తర్వాత రోజు శుక్రవారం రోజు కూడా స్వామివారి ప్రీతికరమైనటువంటి 50 కిలోలు పెరగడంతో అన్నపూజ, అలాగే మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది. తదనంతరం చివరి రోజు మార్చి 1వ తారీఖు కూడా ఇక్కడ క్షేత్రపాలకుడు హనుమంతుల వారు ఉన్నారు. హనుమంతుల వారికి చందనోత్సవం, రుద్రేశ్వర స్వామి వారి లక్ష పుష్పార్చన, మహాపూర్ణాహుతితో ఈ 5 రోజులు బ్రహ్మోత్సవాలు ముగించబోతున్నాయి. ఈసారి మిత్రులారా, అలాగే భక్తులారా అందరూ కూడా గమనించండి, బుధవారంతో కూడినటువంటి మహాశివరాత్రి రావడం చాలా మనకు అరదు. ఎందుకంటే బుధవారం అంటే బుధుడికి సంబంధించినటువంటిది, దాంతోపాటు శివరాత్రి అంటే లింగాకారాన్ని ఉద్భవించినటువంటి రోజు, అలాగే శివపార్వతులు కళ్యాణం చేసుకున్నటువంటి రోజు. ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలు అనేకంగా ఎక్కువగా టీవీ చూస్తున్నారా, లేదా సెల్లు చూస్తున్నారా, చదువుతలేరా, లేదా మిగతా ఇంకా ఏమైనా చదవకున్నా కానీ ఇతరత్వమైనటువంటి అలవాట్లు ఉన్నాయా, ఇవన్నీ నివృత్తి కావాలి. అలాగే యువతరం అంతా కూడా ఎటువంటి ఏ చెడలవాటు కాకుండా ఉండాలి అంటే ద్రాక్షరసం, ఆకుపచ్చ ఉన్నటువంటి ద్రాక్షరసంతో స్వామివారికి అభిషేకించి మీ మనసులో కోరికలు కోరితే స్వామివారు నెరవేరుస్తారు. ఇది అరుదైనటువంటి అవకాశం, అందరూ కూడా గమనించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ స్వామివారు రుద్రేశ్వర స్వామి 1000 సంవత్సరాలు కాకతీయుల నుంచి అందరూ కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. వారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు.